ఇప్పుడు మరి జనసేన పార్టీ నుంచి జిల్లా కార్యదర్శి నుండి చిమ్మట రవివర్మ గారిని కూడా రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత తక్కువ టైంలో ఇంత సభని నిర్వహించినటువంటి ముందుగా సన్నాలి బాలాజీ గారికి హృదయపూర్వక నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యాదవ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో యాదవులందరూ కలిసికట్టుగా యార్లగడ్డ వెంకటరావు గారికి మనం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే యాదవులకి మంచి జరగాలన్నా, యాదవుల అభివృద్ధి జరగాలన్నా ఈ నియోజకవర్గంలో దాదాపు యాభై వేలు పైగా ఉన్న మన యాదవులందరూ అందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా యార్లగడ్డ వెంకటరావు గారు గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అయి తీరాలి. మనమందరం గట్టి మద్దతు పలకాలని కోరుకుంటూ, మొన్న ఇంకా బోస్ గారు చక్కని మాట చెప్పారు. ఎందుకంటే గొర్రెల గురించి అలాగే గేదెల లోన్ గురించి మనకి మన యాదవులు ఎవరికి తెలియపోవడం నాకు చాలా బాధ. దీని గురించి ఒక అవగాహన ఉండాలా. ఖచ్చితంగా మనకి రావాల్సిన నిధులు మనం ఖచ్చితంగా తీసుకోవాలి గవర్నమెంట్ నుంచి. మనం దాదాపు ఆరు ఆరు లక్షల రూపాయలు మనకి గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మనం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఖచ్చితంగా గేదెలను గొర్రెలను తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం అందరం కలిసికట్టుగా యార్లగడ్డ వెంకటరావు గారికి మద్దతు పలికి ఆయన సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు మీద వేసి ఆయన్ని అసెంబ్లీకి పంపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి యాదవ సోదరులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై జనసేన, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్, జై యాదవ.
చక్కగా చెప్పారు రవివర్మ.